దశరథుడు తన సింహాసనంపై ఆనందంగా కూర్చుని ఉంటాడు. ప్రజలు మరియు రాజసభలోని వారు ఉత్సాహంగా ఉంటారు. దశరథుడు ఉత్సాహంగా, ప్రియమైన ప్రజలారా, నా కుమారుడు రాముని పట్టాభిషేకం రేపు జరుగుతుంది. నా తర్వాత రాజ్యాన్ని రాముడు పరిపాలిస్తాడు. ప్రజలు మరియు సభలోని వారు ఆనందంతో హర్షధ్వానాలు చేస్తారు. ఆనందంతో ఒకరినొకరు కలుసుకుంటారు. ప్రజలు: జై శ్రీరామ్, జై రామ్ రాజా. కైకేయి యొక్క సేవకురాలు మంథర అంతఃపురం పైనుండి ప్రజల సంతోషాన్ని చూసి అసూయపడుతుంది. ఆమె కైకేయి వద్దకు వెళ్తుంది. కైకేయి నవ్వుతూ ఉంటుంది. మంథర కోపంతో, రాణిగారు, మీరు ఎందుకు ఇంత సంతోషంగా ఉన్నారు? రేపు రాముడు సింహాసనంపై కూర్చుంటాడు. మీ కుమారుడు భరతుడు అతనికి దాసుడుగా మారవలసి వస్తుంది. కైకేయి: మంథర, నీకు ఎందుకు ఇంత కోపం? రాముడు నా కుమారుడితో సమానం. మంథర కపటంగా నటిస్తూ, రాణి, మీకు గుర్తులేదా? గతంలో దశరథుడు మీకు రెండు వరాలను ఇచ్చాడు. మీరు ఇప్పుడు వాటిని అడగవచ్చు. కైకేయి ఆశ్చర్యంగా, నాకు వరాలను ఇవ్వగలదా? మంథర: అవును. ఒక వరం ద్వారా భరతుడికి పట్టాభిషేకం అడగండి, మరొక వరం ద్వారా రాముడికి 14 సంవత్సరాలు అరణ్యవాసం అడగండి. దశరథుడు కైకేయి గదిలోకి వెళ్తాడు. కైకేయి నేలపై పడుకుని దుఃఖిస్తున్నట్లు నటిస్తుంది. దశరథుడు దుఃఖంతో, కైకేయి, నీకు ఏమి కావాలి? నేను నీకు ఏ వరం ఇవ్వాలి? కైకేయి నిశ్శబ్దంగా, నాకు రెండు వరాలు కావాలి. మొదటిది, భరతుడు రాజవుతాడు. రెండవది, రాముడు 14 సంవత్సరాలు అరణ్యవాసం చేస్తాడు. దశరథుడు ఈ మాటలు విని షాక్కు గురవుతాడు. అతను ఆవేదనతో ఏడుస్తాడు. రాముడిని పిలవమని అడుగుతాడు. రాముడు అడవిలో నడుస్తున్నప్పుడు అతని వెనుక సీత మరియు లక్ష్మణుడు నడుస్తారు. రాముడు: ప్రియమైన సీత, లక్ష్మణ, నేను అడవిలో ఉంటాను. మీరు నా కోసం నిరీక్షించాలి. సీత గట్టిగా, రామా, నేను మీ నుండి దూరంగా ఉండలేను. నేను మీతో వస్తాను. మీరే నా ప్రపంచం. లక్ష్మణుడు కోపంగా, అన్నా, నా రక్షణలో మేము మీ వెనుక ఉంటాము. రాముడు, సీత, లక్ష్మణుడు వెళ్ళిపోయారు. ప్రజలు దుఃఖంతో ఉన్నారు. దశరథుడు తన మరణశయ్యపై నిస్సహాయంగా ఉంటాడు. అతని కళ్ళు మూసుకుపోతాయి. దశరథుడు చివరి శ్వాసలో రామా, రామా. దశరథుడు కన్నుమూస్తాడు. రాజ్యంలో విషాదం నెలకొంటుంది.